నాలుగు సార్లు అధ్యక్షుడిగా ఒక్కరే. అమెరికాలో అదే రికార్డు. అమెరికాలో అధ్యక్షత పదవి కాలం 4 ఏళ్లు, 2 సార్లు మాత్రమే ఆ పదవిలో కొనసాగవచ్చు. అయితే అమెరికా చరిత్రలో 4 సార్లు అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించి అత్యంత ప్రభావవంతమైన నేతగా నిలిచారు ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్. ఆయనకు 39 సంవత్సరాల ఏళ్ల వయసు ఉన్న సమయంలో పోలియో సోకింది. అయితే కఠిన శ్రమతో, వ్యాయామంతో తిరిగి నడవగలిగారు. 1932లో జరిగిన ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన రూజ్వెల్ట్ రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి హెర్బర్ట్ హూవర్పై విజయం సాధించారు. అమెరికా చరిత్రలో గొప్ప విజయాల్లో ఇదొకటి. రూజ్వెల్ట్కు 57.4% ఓట్లు లభించగా ప్రత్యర్థికి కేవలం 39.6% మాత్రమే వచ్చాయి. రూజ్వెల్ట్ పదవీ కాలం చేపట్టే నాటికి పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. ఆర్థిక మాంద్యం దేశాన్ని అతలాకుతలం చేస్తుంది. వీటి నుంచి బయటపడేందుకు పలు చర్యలు చేపట్టారు. వీటినే న్యూడీల్ కార్యక్రమం అంటారు. రెండోసారి పదవీ కాలంలో ఉండగా రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. మూడోసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో 1941లో అమెరికా పెరల్ హార్బర్పై జపాన్ భీకరంగా దాడి చేసింది. అప్పటి వరకు తటస్థంగా ఉన్న ఇంగ్లాండ్, సోవియట్ రష్యాలతో కలిసి యుద్ధంలోకి దిగింది. అమెరికా రంగంలోకి దిగడంతో యుద్ధంలో మార్పులు వచ్చాయి. అప్పటి వరకు పైచేయి ఉన్న నాజీ ఫాసిస్ట్ జపాన్ సేనలు వెనకడుగు వేయడం ప్రారంభించారు. రెండో ప్రపంచ యుద్ధంలో మిత్రపక్షాల విజయానికి రూజ్వెల్ట్ సూచనలు ముఖ్య కారణం. 1945లో ఆయన కన్నుమూశారు. ఆయన చనిపోయిన అనంతరం అధ్యక్షుడైన ట్రూమన్ సారథ్యంలో జపాన్పై అణుబాంబు దాడి జరిగింది. 1944లో నాలుగోసారి అధ్యక్షత ఎన్నికల్లో రూజ్వెల్ట్ ఆరోగ్యం క్షీణించింది. అయితే రెండో ప్రపంచ యుద్ధం చివరి దశలో ఉండగా తన సేవలు అవసరమని పోటీ చేశారు. సోవియట్ నేత స్టాలిన్తో చర్చలు జరపడం, మిగతా దేశాలను సమీకృతం చేసి ఐరాస ఏర్పాటుకు ముందడుగు వేశారు. రూజ్వెల్ట్ పదవీ కాలంలో ఉండగానే చనిపోయారు. దీంతో ఉపాధ్యక్షుడిగా ఉన్న హ్యారీ ట్రూమన్ అధ్యక్షుడయ్యారు. ఆయన హయాంలోనే అధ్యక్షత పదవిలో 2 పర్యాయాలు మాత్రమే ఉండాలన్న 22వ అధికారం అమల్లోకి వచ్చింది.